అందరికీ నమస్కారం. ఈరోజు లీడ్ లైబ్రరీ నుండి నా రెండవ కవితా సంపుటి గడ్డకట్టిన నది పుస్తకంలో నుంచి ఒక కవితను అందరి కోసం చదివి వినిపించబోతున్నాను. నేను చదవబోయే కవిత శీర్షిక లెర్నింగ్ అండ్ అన్లెర్నింగ్. ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారన్నది లెర్నింగ్ అయితే, ఎక్కడ దేవతలు నివసిస్తారో అక్కడ స్త్రీలు చెరచబడతారన్నది అన్లెర్నింగ్. మానవ సేవే మాధవ సేవ అన్నది లెర్నింగ్ అయితే, తోటి మనిషే రాక్షసుడి కన్నా హీనంగా హింసిస్తూ దేవుడి పేరు మీద దోచుకుంటున్నాడన్నది అన్లెర్నింగ్. మనుషులందరూ సమానమేనన్నది లెర్నింగ్ అయితే, సమానత్వం సమాధానం కోసం తరతరాలుగా ఎదురు చూస్తున్నదని తెలుసుకోవడమే అన్లెర్నింగ్. ప్రజాస్వామ్యంలో ప్రజలే దేవుళ్ళన్నది లెర్నింగ్ అయితే, అదే ప్రజాస్వామ్యంలో ప్రజలను జోకర్లుగా మారుస్తున్నారని గ్రహించడమే అన్లెర్నింగ్. ధర్మాన్ని నువ్వు నడిపిస్తే ధర్మం నిన్ను నడిపిస్తుందన్నది లెర్నింగ్ అయితే, అదే ధర్మం కాళ్ళు తెగి నడివీధిలో అనాథై కుంటుతున్నదని తెలుసుకోవడమే అన్లెర్నింగ్. భిన్నత్వంలో ఏకత్వం మన బలమన్నది లెర్నింగ్ అయితే, మతం ప్రాతిపదికన కులం ప్రాతిపదికన సమాజాన్ని ఛిద్రం చేయడం నాయకులకు వరం అని గ్రహించడమే అన్లెర్నింగ్. రైతే దేశానికి వెన్నెముక అన్నది లెర్నింగ్ అయితే, వెన్నెముక లేనివాడే నేటి రైతు అని తెలుసుకోవడమే అన్లెర్నింగ్. పుస్తకాల్లో అంటరానితనం, అస్పృశ్యత నేరమని చదువుకోవడం లెర్నింగ్ అయితే, రోజు రోజుకు పెరిగిపోతున్న కుల వివక్ష కుత్తుక కోయడానికి కొత్త కత్తులు అవసరమని తెలుసుకోవడమే అన్లెర్నింగ్. నమ్మిన సిద్ధాంతం కోసం ప్రశ్నిస్తే బుల్లెట్ల వర్షాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందన్నది లెర్నింగ్ అయితే, శరీరమంతా వందల బుల్లెట్లతో జల్లెడ పట్టిన చైతన్య ప్రవాహాలను ఆపలేరని నినదించే గొంతులు వేలల్లో లక్షల్లో పుట్టుకొస్తాయని అర్థమయ్యేలా చెప్పడమే unlearning. Finally, we have to unlearn everything what we have learned so far. Godavari అంతర్జాల సాహిత్య మాసపత్రికలో అచ్చైన యొక్క కవిత. ధన్యవాదాలు అందరికీ.